అది కూడా చెప్తున్నా కదా, యూట్యూబ్ నాకు నీ- మీ వీడియోస్ రిమూవ్ చేస్తా అని చెప్పగానే మీరు చేసేది ఏంది, నేనే చేసేస్తా అని చెప్పి నేనే రిమూవ్ చేసేసిన. అట్లుంటుంది మనతో మళ్ళీ. ఇక ఈ యూట్యూబ్ నా మీద బాగా కక్ష పట్టింది అనుకుంటా. రోజు మెయిల్స్ వస్తానే ఉన్నాయి. అందులో మంచి మెయిల్స్ వచ్చినాయి, చెడ్డ మెయిల్స్ వచ్చినాయి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటి అంటే, ఆల్రెడీ మీరు thumbnailలో చూసే వచ్చి ఉంటారు కదా, ఆ వీడియో దేనికి సంబంధించింది అన్నది. ఓ సాగదీసి సోది పెట్టడం ఎందుకు, డైరెక్ట్గా మ్యాటర్ చెప్పేస్తా. నాకు రోజు మెయిల్స్ వస్తూ ఉన్నాయి. ప్రతిరోజు ఏదో ఒక మెయిల్ వస్తుంటుంది ఛానల్కి సంబంధించి. ఒకవేళ నేను ఏమన్నా మిస్టేక్ చేసిన వెంటనే ఇప్పుడు ఈరోజు మీ మిస్టేక్ చేశాను అంటే అది విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీరు ఈ మిస్టేక్ చేశారు, ఇమ్మీడియట్గా వీడియోని తొలగించడం జరుగుతుంది అది ఇదని. లేకపోతే మీరు ఇట్లాంటి మిస్టేక్స్ చేయడం జరిగింది, ఈ వీడియో వేరే వాళ్ళది కంటెంట్ తీసుకోవడం జరిగింది, దీన్ని వెంటనే మీరు ఎంత తొందరగా దీన్ని తీసేస్తే అంత మంచిది, లేకపోతే మేమే బ్లాక్ చేయడం జరుగుతుంది అది ఇది అని చెప్పి కొన్ని మెయిల్స్ అయితే వస్తాయి. అట్లా దానికి కాకుండా ఈ మానిటైజ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన మెయిల్స్ కూడా వస్తాయి. మనకైతే మానిటైజ్ అయినప్పటి నుంచి, సారీ మానిటైజ్ అయితే పూర్తిగా అవ్వలేదు, ఫిఫ్టీ పర్సెంట్ అయ్యింది. మరి దాని గురించి కూడా మీరు మళ్ళీ ఏమనుకోవద్దు. దానికి సంబంధించింది కూడా కొన్ని మెయిల్స్ అయితే వస్తుంటాయి. నిజానికి నాకు మెయిల్స్ రావడం ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందంటే ఒక ట్వంటీ డేస్ నుంచి మెయిల్స్ అయితే స్టార్ట్ అయ్యింది. అసలు వదలడమే లేదు, ఇంకా డైలీ మెయిల్స్ వస్తూనే ఉన్నాయి. నేను అనుకుంటున్నా ప్రతీదీ చెక్ చేస్తుంది యూట్యూబ్, రోజు ఏదో ఒకటి చెక్ చేస్తూ ఉంటుంది, రోజు ఏదో ఒక వీడియో బయటికి తీస్తూ ఉంటుంది నా ఛానల్లో. అంటే అవి ప్రీవియస్ వీడియోస్ అయితే అస్సలు కాదు, రీసెంట్గా పెట్టినవి, నిన్న మొన్న నెల కిందట రెండు నెలల కిందట పెట్టిన వీడియోస్ అయితే అస్సలు కాదు. ఎందుకంటే అవన్నీ ఒరిజినలే ఉన్నాయి నా ఛానల్లో. ఎప్పుడో సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ కింద పెట్టిన వీడియోస్ని ఇప్పుడు కండిషన్ తీసుకుంటుంది యూట్యూబ్. అంటే ఏ వీడియో అయినా సరే ఇప్పుడు యూట్యూబ్ అయితే కండిషన్స్తో స్టార్ట్ చేయడం జరిగి జరుగుతుంది. సో యూట్యూబ్ చాలా కండిషన్స్ పెట్టడం అయితే జరుగుతుంది. నాకు తెలిసి ఈ కండిషన్స్ కూడా కొన్ని కారణాలు ఉన్నాయి, యూట్యూబ్ ఏం తప్పు లేదు. ఇది ఇంతవరకు వీడియోలో కూడా నేను చెప్పిన ఏంటి, అసలు ఒకప్పుడు ఉండే ఛానల్స్కి ఇప్పటికీ ఒక మూడు నాలుగు ఇంతలు పెరిగింది అని అనుకోవచ్చు నాకు తెలిసినంత వరకు. అయితే ఆ ఛానల్స్లన్నీ ఏం కంటెంట్ లేకుండా ఏం యూస్ లేకుండా పిచ్చి పిచ్చి వీడియోలు పెడుతూ స్టార్ట్ చేస్తున్నారనమాట. ఆ ఛానల్స్ అన్నీ ఇప్పుడు యూట్యూబ్ రిమూవ్ చేసుకుంటా వస్తుంది ఒకటెనక ఒకటి. సో ఇవి జరుగుతున్నాయి. అవి చేసే ముందు ఫస్ట్ యూట్యూబ్లో వీడియో చూస్తే వీళ్ళ కంటెంట్ మంచిదా కాదా, ఒరిజినలా కాదా, ఇంకా వీళ్ళ వీడియోస్ ఎట్లున్నాయి, వీరు వీళ్ళు వేరే వాళ్ళ వీడియోస్ వాడుతున్నారా, వీళ్ళే వా ఫేస్ చూపించి లేకపోతే వీళ్ళే ఒరిజినల్గా చేస్తున్నారా అనే దాని మీద కండిషన్స్ చూసుకుంటూ, ఒకవేళ ఏం తప్పు లేకపోయినా రెండు, మూడు మిస్టేక్స్ ఉన్నాయి అంటే అవి వార్నింగ్ ఇస్తదనమాట ఛానల్‌కి నాలాంటోళ్ళకి. ఆహ్, లేదు మొత్తం ఛానల్ మొత్తానికే క మిస్టేక్స్ ఉన్నాయి, ఛానలే మిస్టేక్ ఉంది, మొత్తం వేరే వాళ్ళ కంటెంట్ ఉంది అనుకుంటే మాత్రమే ఛానల్ తీసేసి పడేస్తది. ఇంక నాలాంటోళ్ళనైతే బెదిరిస్తా ఉంటది. సో, నాకు <laughs> జరిగింది అదే. ఇంతవరకు కూడా ఒక వీడియో అయితే అన్‌మ్యూట్ పెట్టడం జరిగింది నా ఛానల్‌లో ఒక వీడియోని. ఆ వీడియో ఏం చేసిందంటే చెప్పిన ఆల్రెడీ ఒక వీడియోలో, సరే ఇప్పుడు మళ్ళీ చెప్తా. ఆహ్, అయితే ఒక వీడియోని మ్యూట్ పెట్టేసింది. మ్యూట్ ఎందుకు పెట్టింది అంటే దాంట్లో నేను ఒక సాంగ్ వాడిన. ఆ సాంగ్ వాడొద్దంట. రిమిక్స్ ఆహ్, వాడడం వల్ల ఈ రిమిక్స్ మీరు మ- మీరు వాడడానికి వీల్లేదు. అంటే అన్ని రిమిక్స్‌లు అట్లా ఉండవు. కొన్ని కొన్ని సినిమా సాంగ్స్ అయితే వాడుతున్నారు చాలామంది. నాకు కూడా అదే డౌట్ వస్తది. ఇట్లా వాడుతున్నారు కదా అని చెప్తే, నేను ఒక సిస్టర్‌కి అడిగిన, అయితే అన్నీ ఇట్లా ఉండవు. కొన్ని కొన్నిటికి కండిషన్స్ ఉంటాయి. కొన్ని కొన్నిటికి మనకు అవైలబుల్‌గా ఉంటాయి అని చెప్పింది. అయితే నేను ఇంక అప్పటి నుంచి ఇంకా జాగ్రత్తగా ఉండడం అయితే స్టార్ట్ చేసిన. ఇక మొత్తానికైతే అప్పుడెప్పుడో సిక్స్ మంత్స్, సెవెన్ మంత్స్ కింద నేను ఆ వీడియో రిమిక్స్ వాడడం జరిగింది. ఆ వీడియోని ఇప్పుడు YouTube అయితే వెతికి, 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 గెలికి మరీ తీసినట్టుంది నాకు తెలిసి. ఆ వీడియో అయితే అన్‌మ్యూట్ పడింది. మీరు మీకు కావాలనుకుంటే ఈ వీడియోని డౌన్లోడ్ చేసుకోవచ్చు. వితిన్ థర్టీ డేస్‌లో మీకైతే ఈ వీడియో కనిపించదు, బ్లాక్ చేసి పడేస్తామని చెప్పి మెయిల్ వచ్చింది. సో, రోజు మెయిల్స్ వస్తా ఉంటాయి నాకైతే. మెయిల్ వచ్చింది అనగానే అయ్యో! ఏమవుతుందో ఏంటో అని భయపడాలి మరి. నాకు తెలిసి నేనైతే భయపడను. నాకు మెయిల్స్ వచ్చాయి అంటే అస్సలు భయపడను. ఎందుకంటే సో, నా ఛానల్లో ఎలాంటి తప్పు లేదు, నేను ఎలాంటి మిస్టేక్స్ చేయలేదు. కాబట్టి మెయిల్ వచ్చింది అంటే ఏదో యూస్ఫుల్ అయ్యే మె- మెయిలే అయ్యి ఉంటది అని చెప్పి నేనైతే అంత భయపడను. ఆహ్, కానీ కండిషన్స్ అయితే వస్తాయి అప్పుడప్పుడు. మ్యాక్సిమం ఒక టెన్ మెయిల్స్ వచ్చాయి అనుకుందాం, టెన్ డేస్ అనుకుందాం. అందులో ఒకటి, రెండు అయితే బెదిరింపులు ఉంటాయి ఖచ్చితంగా. ఆహ్, ఈ అందులో ఇది ఒకటనమాట. ఆహ్, లాస్ట్ టెన్ డేస్ కింద ఒక వీడియో అయితే అన్‌మ్యూట్ పడింది. అది వితిన్ థ- థర్టీ డేస్‌లో డిలీట్ చేస్తాం, మీకు కావాలంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నారు. సో, డౌన్లోడ్ చేసుకొని నేనేం చేద్దును, అట్లాంటి వీడియోస్ వందల కొద్దీ చేయొచ్చు నేను అనుకుంటే. ఇక నాకేం అవసరం లేదు, మీరు డిలీట్ చేయకముందే నేనే డిలీట్ చేస్తా అని చెప్పి దాన్ని అయితే నేను రిమూవ్ చేసేసిన. ఇక మళ్ళీ నిన్ననే సారీ ఈరోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే వీ- నాకు మళ్ళీ మెయిల్ వచ్చింది. సో, మెయిల్స్ అనేవి మనకి ఎర్లీ మార్నింగ్ లేగానే మెయిల్స్ వస్తుంటాయి. అందరూ కొంతమంది లేవగానే దండం పెట్టుకుంటారేమో, నేనైతే మెయిల్స్‌నే చూస్తా ఇప్పుడు. అది ఈ వన్ మంత్ నుంచి లేవడం లేవడ- లేవగానే మెయిల్స్ చూడాలి ఇక ఏమన్నా వచ్చిందా అని. ఇంక ఎయిట్ మంత్స్ కింద వీడియో అనమాట. అది ఇప్పుడు ఆహ్, యూట్యూబ్ కండిషన్ తీసుకొని రిమూవ్ చేయడం అయితే జరుగుతుంది. సో, మనకి రిమిక్స్ అనేది ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవ్వలేదు. ఇప్పుడిప్పుడు చేసిన వీడియోస్ మాత్రమే కాదు, ఇంతవరకు మనం ఏవైతే వీడియో చేసినామో అవన్నీ కూడా స్టార్టింగ్ నుంచి చెక్ చేసుకుంటా వస్తుంది వీడియో ఆహ్, సారీ యూట్యూబ్. ఇప్పుడు ప్రతి ఒక్కటి ఇంతవరకు మనం చేసిన మిస్టేక్స్ అన్నీ గెలుకుతా ఉంది. ఒకటి స్టెప్ బై స్టెప్ అన్నీ కండిషన్స్ తీసుకుంటూ, అన్నీ చెక్ చేసుకుంటూ మన అన్నీ మనకు ఆహ్, బెదిరింపులు ఇస్తా వస్తుందనమాట. ఇట్లా ఆహ్, మార్చేశారు యూట్యూబ్‌నైతే ఇప్పుడు. సో మీరు కూడా నాలాగా ఎవరైనా తప్పులు చేసిన వాళ్ళు ఉంటే ముందే చెక్ చేసుకొని అందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం రిమూవ్ చేసి పడేయండి. లేదంటే ఛానల్ పీకేసే ఛాన్స్ ఉంటుంది. మ్యాక్సిమం ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ఛానల్ ఉందనుకుందాం, ఆ ఛానల్లో ఒక వంద వీడియోస్ ఉన్నాయి అనుకుందాం. వంద వంద వీడియోలో ఒక ఎనభై మంచిగా ఉన్నాయి, ఇంకో ఇరవై మనం చేసిన మిస్టేక్స్ ఉన్నాయి అంటే మాత్రం ఆ ఇరవైని మనకు మెయిల్ ఇచ్చి బెదిరిస్తుంది. లేదు ఇరవై మాత్రమే మన ఒరిజినల్ ఉన్నాయి, మిగతా ఎనభై మొత్తం కాపీవి లేదంటే వేరే వాళ్ళ కంటెంట్ వాడడం ఇట్లా చేసిన వీడియోస్ అయితే మాత్రం ఖచ్చితంగా ఛానల్ తీసే మాట్లాడుతుంది యూట్యూబ్ అయితే. మీ డైరెక్ట్గా మెయిల్ డైరెక్ట్ మెయిల్ ఇచ్చేస్తుంది, ఇక మీ ఛానల్ అయితే రిమూవ్ చేయడం జరిగింది, మీ కంటెంట్ కాదు అని చెప్పి డిలీట్ చేసేస్తుంది. సో ఇట్లా జరుగుతుంది ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో మొత్తము. నాకు తెలిసి యూట్యూబ్ ఈ నిర్ణయం తీసుకోవడం చాలా బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే పిచ్చ పిచ్చ వీడియోలు, పిచ్చ పిచ్చ ఛానల్స్ ఎవరు పడితే వాళ్ళు ఎట్లా పడితే అట్లా వీడియో చేస్తున్నారు, ఎట్లా పడితే అట్లా. సరే ఈ చేతిలో ఫోన్ వచ్చింది కదా అని చెప్పి ఎవరు పడితే వాళ్ళు క్రియేట్ చేసేసుకొని ఎట్లా పడితే అట్లా వీడియోలు చేస్తున్నారు. సో అట్లాంటి వాళ్ళకి అవకాశం లేదు అని యూట్యూబ్ అయితే కండిషన్ ఇచ్చి రిస్ట్రిక్షన్స్ అయితే పెడుతుంది. ఎవరైతే ఒరిజినల్గా ఒక యూస్ఫుల్ మెసేజ్ ఇస్తున్నారు సొసైటీకి, ఎవరైతే ఒరిజినల్గా వీడియో చేస్తున్నారు, లేదంటే ఎవరైతే మంచి ఎట్లాంటి కాపీరైట్, ఎట్లాంటి క్లైమ్స్ పడకుండా, ఎట్లాంటి మ్యూజిక్స్ వాడకుండా ఎవరైతే వీడియో చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే ఇప్పుడు యూట్యూబ్లో స్థానం ఉంటుంది. మిగతా వాళ్ళకి ఎవరికి కూడా యూట్యూబ్లో స్థానం లేదు అన్నట్టుగా రిస్ట్రిక్షన్స్ అయితే పెడుతుంది. సో నావైతే ఇంతవరకు ఒక ఛానల్ మ్యూట్ పెట్టేసింది, సారీ ఇంతవరకు ఒక వీడియో మ్యూట్ పెట్టేసింది, ఇప్పుడు కూడా ఒక వీడియోని అయితే మ్యూట్ పెట్టడం జరిగింది. సో పోతే పోయింది, నేను అట్లా తలుచుకుంటే అట్లాంటి వీడియోలు వంద కొద్ది చేయొచ్చు, అట్లాంటి వీడియోలు వందల కొద్ది నేను చేయగలను అన్న కాన్ఫిడెన్స్ నాకైతే ఉంది. సో అందుకోసం నేనేం పెద్దగా పట్టించుకోలేదు. అది కూడా చెప్తున్నా కదా, యూట్యూబ్ నాకు మీ వీడియోస్ రిమూవ్ చేస్తా అని చెప్పగానే మీరు చేసేది ఏంది, నేనే చేసేస్తా అని చెప్పి నేనే రిమూవ్ చేసేసిన. అట్లుంటుంది మనతో మళ్ళీ. ఇక మొత్తానికైతే ఇది సంగతి. మీకు కూడా ఎవరికైనా ఇట్లా మీ ఛానల్లో ఒక అన్మ్యూట్ వీడియోస్, ఒకవేళ కొన్ని వీడియోస్ని అన్మ్యూట్ చేస్తూ ఉంది అంటే మెయిల్స్ వస్తుంటే మాత్రం ఖచ్చితంగా నాకు తెలియజేయండి కమెంట్ ద్వారా. అలాగే మీకు ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే చిన్న లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో సారీ ఈ యూట్యూబ్ ఛానల్లో నేను ఒకదాన్ని కూడా ఉన్నాను గుర్తించండి. తప్పకుండా డైలీ సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you. Bye. మళ్ళా.